సూత్రం నాయన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు, స్తోత్రాలయ స్తోత్రాలయ వందనాలు ప్రభ, వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి యేసయ్య. ఈ సమయం అందునైనా తండ్రి నీ కృపను మాకు అనుగ్రహించి ఈ దినమునైనా ఇలాగూ ప్రార్థించుటకు స్తుతించుటకు నీవిచ్చిన కృపకై దయకే వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినమంతా మా యొక్క పనుల్లో, ప్రయత్నాల్లో, రాకపోకల్లో, ప్రతి విషయాల్లో తోడై ఉండి నడిపించిన దేవా నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలైనా బలహీనలను జ్ఞాపకం చేసుకొని పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేసి నీ కృప కంచి కాపుదలు ఉంచమని అడుగుతున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలే. జాబు కోసం ఎవరైతే ఎదురు చూస్తూ నన్ను అనేక ప్రయత్నాలు చేస్తున్నారో ప్రతి ఒక్క ప్రయత్నాల్లో నన్న తండ్రి ప్రభ నీవే నన్న తండ్రి ప్రభ సఫలపరిచి నన్న తండ్రి ప్రభ ప్రతి ఒక్క బిడ్డకి నన్ను జాబును దయచేయమని అడుగుతున్నాను తండ్రి. జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు దయచేయండి. వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి రెక్కలకు మంచి ఆరోగ్యాన్ని దయచేసి వాతావరణాన్ని స్వాధీనపరచుకోండి ఏసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. చేపల చెరువులను, రొయ్యల చెరువులను చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించండి నాన్న. వారు చేస్తున్న ప్రతి పని ఆస్తికరంగా నాన్న తండ్రి దీవెనకరంగా నాన్న తండ్రి ప్రవ్వ ఉండుటకు నీ కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాన్న తండ్రి ప్రవ్వ గృహం లేని వారి గృహం దయచేయండి. అలాగే తినుటకు ఆహారం లేక, వస్త్రం లేక ఎవరైతే ఉన్నారో వారికి సమృద్ధి దీవెన ఆశీర్వాదాలతో నింపండి నానా. నాన్న తండ్రి ప్రభ ఎవరైతే భర్త లేకుండా ఉన్నారో, భర్తను కోల్పోయారో విధవరాలు పక్షం నాన్న నీవే వ్యాజ్యమాడి నాన్న తండ్రి పరమ భర్తమై తండ్రివే నీవుండి వారి పక్షం వారికి ఉన్న ప్రతి అవసరతలను తీర్చి వారి చుట్టూ కంచి కాపుదలుంచండి. తల్లిదండ్రులు లేని బిడ్డలకు నీవే తల్లిదండ్రి అయ్యుండి ఆదరించమని అడుగుతున్నాను తండ్రి. వారికి ఉన్న ప్రతి అవసరతలను తీర్చమని అడుగుతున్నాను తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి నాన్న. అలాగే నాన్న తండ్రి ప్రభా సువార్తికులను లేపండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలకి నీ కంచి నీ కాపుదలుంచి అనేక ఆత్మలు రక్షింపబడటానికి కూడా నీ కృపను దయచేయండి. ఆత్మీయ తల్లిదండ్రులు నాన్న తండ్రి దైవ సేవకులను ప్రతి ఒక్క నాన్న తండ్రి ప్రభ సేవకులు వారు చేస్తున్న సేవా పరిసర అంతటిని దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి ఏసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలనైనా ఈ ప్రార్థన ఈ పాద సంచేర్చుకుని ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకున్నాం తండ్రి.